ఖమ్మం జిల్లాలోని రఘునాథపాలెం మండలంలో గల చిమ్మపూడి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరపున సిపిఐ, టీడీపీ పార్టీలు బలపరిచిన గ్రామ సర్పంచ్ అభ్యర్థి కోటేరు నర్సిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు తమ అమూల్యమైన ఓటును వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను ఆయన అభ్యర్థించారు. తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆశీస్సులతో తమ పార్టీ అభ్యర్థిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు ప్రతిభారెడ్డి ఓటర్లను అభ్యర్థించారు.
బాబు, ఉంగరం గుర్తుకి ఓటేయాలా? ఇక్కడున్న పది వార్డుల వాళ్ళు కూడా పది వార్డులకి ఓట్లేయాలని పేరు రెడీనా? నా పేరు కోటేరు నర్సిరెడ్డి. చిమ్మపూడి గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నాయకత్వంలో, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో నాకు గ్రామ సర్పంచ్గా అవకాశం ఇచ్చినారు. ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఇది ప్రజల కోసం పనిచేయాలి కాబట్టి నాకు ఇచ్చిన బాధ్యతని చిమ్మపూడి గ్రామంలో ఏకంగా అందరం ఐక్యంగా చిమ్మపూడి గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పార్టీ వారు, సిపిఐ పార్టీ వారు, తెలుగుదేశం పార్టీ వారు అందరూ ఐక్యంగా నాకు ఈ టికెట్ ఇచ్చినందుకు వాళ్ళకి కూడా ధన్యవాదాలు. వాళ్ళందరూ సహ సహకారాలు తీసుకుంటూ ఈ ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు, చిమ్మపూడిలో కోతుల సమస్య ఒకటి ఉన్నది, దాన్ని కూడా అందరికి ఆ కోతుల వలన ఇబ్బంది జరుగుతుంది కాబట్టి వాటిని ఎక్కడైనా ఫారెస్ట్ లో ఏమైనా వదిలిపెట్టించే కార్యక్రమం తీసుకుంటా. తర్వాత కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, మాకు తొంభై లక్షల సీసీ రోడ్లు మొన్న తుమ్మల గారి నాయకత్వంలో, తుమ్మలంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే తుమ్మల, మంచుకొండ ఎత్తుపోతల పథకం అక్కడ డ్యామ్ కట్టి మన కట్టి అక్కడి నుంచి వాటర్ సప్లై అన్ని చెరువులకి నీళ్ళు ఇచ్చిన ఘనత కూడా తుమ్మల గారిది. అలాంటి నా మంచి నాయకత్వం, ఆయన మనసు ఎంతసేపటికి అభివృద్ధి మీదనే ఉంటది కాబట్టి అలాంటి నాయ.